Telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడే సంవత్సర కాలం పూర్తయిందని మంత్రి Tummala Nageswara Rao అన్నారు. అధికారులు ఇప్పటికైనా ఖమ్మం అభివృద్ధిపై దృష్టి సారించాలని మంత్రి తుమ్మల అన్నారు. ఖమ్మం నగరంలో రానున్న వేసవి కాలంలో తాగునీటి సమస్య తలెత్తకుండా తగు చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ట్రాఫిక్ సిబ్బంది, అధికారులు జాగ్రత్తలు చేపట్టాలని అధికారులతో నిర్వహించిన రివ్యూ సమావేశంలో మంత్రి తెలిపారు. ఖమ్మం పట్టణానికి ఇతర రాష్ట్రాల నుండి గంజాయి వస్తోందని, అటువంటి వారిపై పీడీ యాక్ట్ పెట్టాలని అన్నారు. లేని పక్షంలో యువత డ్రగ్స్కు బానిసలవుతారని మంత్రి అన్నారు.
మిమ్మల్ని కూడా మేము గట్టిగా అడిగే పరిస్థితి లేదు. మా కార్పొరేటర్లు కూడా ఎవడ పనులు వాళ్ళు, ఎలక్షన్ పనులు ఎలక్షన్ పని, వరదలలో వరదలు, అందరం కూడా మంచిగానే చేసినట్లు లెక్క, వరదలు కానీ మంచి కానీ చెడ్డ కానీ. కానీ ఈ చిన్న చిన్న సమస్యలు, power supply, drinking water, sanitation, ఈ పనులు మనం ఏ రోజుకి ఆ రోజు చేసుకోవాల్సినవి. మీరు తొంభై రోజులు చేసి ఒక్కరోజు చేయకపోయినా కూడా మీకు మంచి రాదు. మంచినీళ్ళు మూడు వందల అరవై రోజులు ఇచ్చి నాలుగు రోజులు కట్ చేస్తే కూడా మీకు రియాక్షన్ వస్తుంది. వాటి మీద అందరూ అధికారులు కాన్సన్ట్రేట్ చేయాలా. ప్రియమైన కార్పొరేటర్లు కూడా మీ లెవెల్ ఆఫీసర్ తోటి మాట్లాడటం, డివిజన్ ఆఫీసర్ కాకపోతే కమిషనర్ గారితో మాట్లాడటం, అప్పుడు కమిషనర్ గారు అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి గవర్నమెంట్ తోటి జరిగే ఏమన్నా ఉంటే నా దృష్టికి వస్తే నా ప్రయత్నం నేను చేయగలుగుతా. కాబట్టి దయచేసి కార్పొరేటర్లు కూడా మనసు పెట్టి మన డివిజన్ మంచిగా ఉండాలి, ఉన్న కాడికి నీట్గా ఉండాలి.